హలో, సో యా, ఇంకా ఒక్క రోజు ఉంది, వన్ డే ఉంది పెళ్ళికి. సో ఈరోజు చాలా పనులు ఉన్నాయి. అంటే ఏ day before wedding చేద్దామని ఈ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్ నా వాయిస్ వినిపిస్తుందా మీకు? A day before wedding చేద్దామని ఈ వీడియో స్టార్ట్ చేశాను. నా గొంతు పోయింది because సంగీత్లో బాగా ఓ ఓ అని అరవడం వల్ల. సో ఇవాళ చాలా పని ఉంది. హల్దీకి యాక్చువల్గా ఒక ఏమంటారు, ఒక లెహంగా కాదులేండి, ఒక చిన్న క్రాప్ టాప్ అండ్ కింద మిడ్ సేమ్ లెహంగా అంత రాదు కానీ లెహంగా టైప్లో ఒకటి తెప్పించా. దానికి స్టిచ్ చేయించాలి, ఫుల్ లూజ్ ఉండింది. సో అది చేయించాలి. అండ్ ఆల్సో పైన అంతా క్లియర్ చేయాలన్నమాట, సామాన్లు ఉన్నాయి. సో పైన మంగళ స్నానం ఉంటుంది కదా, సో అదంతా క్లియర్ చేయాలి. ప్రస్తుతానికైతే ఇప్పుడు 8 అవుతుంది, ఇప్పుడే లేచాను నేను. ఇంకా ఇంట్లో అత్త వాళ్ళు ఉన్నారు కదా, మిగతా పనులన్నీ వాళ్ళు చూసుకుంటారు. సో ఈ డే అంతా ఎట్లా ఉండబోతుంది అనేది నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. సో చూస్తూ ఉండండి. ఇక్కడ నేను నా మెహందీ చూపిస్తున్నా ఎట్లా పండింది ఏంటి అని చెప్పి. సో కొంచెం ఎర్లీగానే లేచాను, ఎందుకంటే అత్త వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా కొంచెం పనులు ఉంటాయిలే అని చెప్పి. ఇదేమో పెళ్లి కూతురిని చేసినప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కదా, సో దానికోసం అని చెప్పి తీసుకుంది మా మమ్మీ. ఇన్ని డబ్బాలు తీసుకుందా, సో అందులో హాఫ్ మెంబర్స్ కూడా రాలేదు.
మేమే కవర్లో పడతాం.
సో అదనమాట. అయినా మేము ఇక్కడ అన్నీ ప్యాక్ చేస్తున్నాం, తాంబూలం అంతా డబ్బాలో పెట్టి అవి మొత్తం కవర్లో వేస్తున్నాం. పెళ్లి కూతురుని చేసినప్పుడు వచ్చి అక్షింతలు వేస్తారు కదా, ఆ టైంలో ఇద్దాము అని చెప్పేసి.
హాయ్.
సో ఇక్కడ షెన్ను is also helping అనమాట. పాపం అది అన్ని పనుల్లో హెల్ప్ చేస్తుంది మాకు. అండ్ అత్త అయితే ఇంకా చెప్పక్కర్లా, అల్టిమేట్, ఇంకా ఆ పని ఈ పని లేకుండా మొత్తం చేసి పెడుతుంది. సో ఇక్కడైతే ఇదే జరుగుతుంది, నేను కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తున్నా. యాక్చువల్లీ నేను 2 డేస్ ముందే మొత్తం పార్లర్ పని అంతా ఆఫ్ చేసుకున్నా కాబట్టి నాకు ఇంత టైం దొరికింది, లేకపోతే ఇంత టైం లేకపోతుండే. మేము ఇవన్నీ ఆర్గనైజ్ చేసేసి ఒక పక్కన పెట్టేస్తే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పి మార్నింగ్ మార్నింగే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసాక ఈ పని అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఫస్ట్ తర్వాత హడావిడి హడావిడిగా ఉండదు కదా, మళ్ళీ ఆ టైంలో ఇదైపోతాము, అన్నీ ఒక కవర్లో పెడితే పడుంటాయి కదా అని చెప్పేసి అట్లా పెట్టాము. అండ్ ఇంకా కొన్ని పువ్వులు అట్లాంటివి కూడా సెట్ చేయాలి.
ఇంకా వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు, నేనేమో ఇట్లే నేను మిగిలిపోయిన పప్పుచారు మా మమ్మీ వేడి చేయమంటే అది చేస్తున్నా. ఇప్పుడు చూడండి వంట అంతా నేను చేస్తున్నా అని చెప్తా. మా వంట అంతా నేను చేస్తే మీరేం చేస్తారు? తిని పెడతారా?
వంట చేస్తున్నావా? ఏం మాట్లాడుతున్నావు అక్క? ఆడి బాధ ఏంటో చూడవే.
ఏంట్రా నీ బాధ ఏంట్రా? ఏంట్రా అట్లా? ఏంట్రా అట్లా? అమ్మో, ఏం కావాలి నీకు? ఏం కావాలి? గైస్ నా బట్టలన్నీ సర్ది పెడుతున్నారు వీళ్ళు. Thanks Chinnu. Deepu చేయట్లా
నాకు చెప్పొచ్చు సార్, ఎందుకంటే నేను బ్రైడ్ మేడ్.
బ్రైడ్. ఇదిగోండి ఈ అర్మర్ అంతా సర్దేశారు.
Bye
మరి బెల్లానికి ఏం
bye Deepu bye.
Bye.
మేము బయటికి వెళ్ళిపోతున్నాం, రాజా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం.
వెళ్ళండి అమ్మా.
చెప్పు చెప్పు,
వద్దు, నువ్వే అడుగు. గొల్లపూడి
రాజా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్ బాయ్, మళ్ళీ 3 డేస్ తర్వాత కలుద్దాం.
గొల్లపూడి. నో.
నేను చిట్టి రాజా ఇంటికి వెళ్ళిపోతున్నాం.
రాజా చిట్టి వెళ్ళిపోతారు. నువ్వు వెళ్ళకూడదు, నువ్వు దీపుతో.
బాయ్ బీపీ బాయ్. నువ్వు హరి దగ్గరికి వెళ్ళిపో.
నో, నువ్వు కావాలి రిషి ప్లీజ్, రిషి ప్లీజ్.
నో, చిట్టి కావాలని చెప్పు.
అమ్మ అమ్మొద్దా? అమ్మ
చెప్పు.
అమ్మొద్దా? అమ్మ ఇది ఇది అమ్మ. Thank you.
నాకు thanks నాన్న.
సగానికి పైన చుండినే ఉంటుంది.
అరే నేను చెప్తాను చూడరా, వాళ్ళ అత్తగారు వాళ్ళు కూర్చొని కడతారు చూడు.
అసలు అనిపించింది.
Thanks Rishi, I love you so much. మా అక్క ఎప్పుడు చూసిన ఇదిగోండి ఇలా తుడుచుకుంటా గిడుచుకుంటా ఉంటుంది. రావాలి, ఏం చేస్తున్నావు?
రిషికి అన్నం పెడతా.
హాయ్ షన్ను.
నేను బ్రైడ్ మేడు, అదేమో రిషి మేడు.
కొంచెం అబ్బో
అన్నయ్య రావళి వీడియో పెట్టు. పూజ వాడికి నాన్న పెట్టు. డాడీ
వద్దు,
నువ్వు పని చేసుకో, రౌండ్ పెట్టు. సాయంత్రం చేద్దాంలే. సరే, చెమట వాసన బరాయిస్తా.
పప్పేసుకుని తింటావా?
ఆ ట్రిప్ అయిపోతే పొద్దున వేసిన ఆరిపోతాయి బట్టలు. అందరు చేస్తారు స్నానాలు. రామా చూసారి
నేను షన్ను పొద్దునే చేస్తాం కదరా. ప్లీజ్ ప్లీజ్ రిషిని కొట్టొద్దు, రిషిని కొట్టొద్దు.
వదిన, నువ్వొద్దా?
హాయ్ ప్రవస్తి.
అవే అటు రెండు ఇటు రెండు కట్టండి.
హాయ్
కాగడ మల్లెపూలు అలా అందరు కట్టరు, ఒక్కొక్కటే కడతాం.
అత్త
వదినా బాగున్నావంట.
వదినా
Thanks చెప్పు. హాయ్. ఎప్పుడే వచ్చాం మేడం.
ఇప్పుడు వచ్చారు. ఎప్పుడు పెళ్ళి అయితే ఎప్పుడు వచ్చారు.
ఎప్పుడు పెళ్ళి రేపు వస్తుంది కదా.
బాగున్నారా అని అడుగుతున్నాడు.
బాగున్నాను. బొమ్మ బాగుందా నీకు? బొమ్మ నచ్చిందా? వీడు గన్ను మర్చిపోయి వచ్చాడు రా. మీకు బాల్ పిచ్చి, వీడికి గన్ను పిచ్చి.
ఎందుకమ్మా గన్ను పట్టుకుని కొట్టడానికి? డెప్పల మీద డెప్పల మీద కొట్టేస్తున్నాడు.
అత్త కష్టపడుతుంది.
హాయ్.
ఏ బొమ్మ తెచ్చినా కొడేస్తున్నాడే అంతో.
పెళ్లి కూతురు తల్లికి ఎప్పుడు కష్టం,
ఏంటమ్మా?
దాంతో కూడా కొడతాడు, కాసేపు ఆగు.
పెళ్లి కూతురు తల్లికి ఎప్పుడు బాధే పాపం. చూడండి ఎంత పని చేస్తుందో. నేను బ్రైడ్ మేడ్ అని నిజంగానే ఉన్నాను అసలు. ఏదో గోరింటాకు మాత్రం.
నేను బ్రైడ్లా ఉన్నానా? నేను కూడా బ్రైడ్.
నేను బ్రైడ్ మేడ్ లాగా ఉన్నానా లేదా?
నా గొంతు పోయింది గైస్ అరిచి అరిచి.
నా బొట్టు పోయింది కదా, ఎటో పోయింది.
ఐబ్రోస్ చేయించుకున్నావు నువ్వు? చేయించుకోలేదా?
నేను ఇప్పుడని కాదు, నార్మల్గా ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లో ఉన్నాను అంటే ఆ రోజు ఆఫ్టర్నూన్ ఖచ్చితంగా మా మమ్మీ తినిపించాల్సిందే. సో నాకు అది చిన్నప్పటి నుంచి అలవాటు. స్కూల్ లేకపోయినా ఇంట్లో ఉన్న, ఆఫీస్ లేకపోయినా ఇంట్లో ఉన్న మధ్యాహ్నం మా మమ్మీ తినిపించాల్సిందే. సో ఇప్పుడు అది నేను కొంచెం అప్పుడప్పుడు మిస్ అవుతా ఆఫీస్ లేనప్పుడు. యా, రోజుకి ఒక్కసారైనా వెళ్తా కాబట్టి నాకు ఆ ఫీలింగ్ కొంచెం తక్కువ ఉండింది. బట్ ఇట్లా ఆఫీస్ లేకుండా ఇంట్లో ఉన్నప్పుడు మా అక్క వాళ్ళు ఇప్పటికీ తిడతారు, ఏ నువ్వు తినలేవా, నువ్వు తినొచ్చు కదా, మమ్మీ తినిపించాలని. నేను ఎంత లేట్ అయినా వెయిట్ చేస్తాను. సో తినేసిన తర్వాత ఈ పిల్లలందరూ కాసేపు పడుకున్నారు. ఇంకా 5కి అట్లా పైకి వచ్చేసి అక్కడ అదంతా ఉంది డాబా మీద కొంచెం సామాన్లు అవన్నీ పెట్టున్నాయి. అవన్నీ తీసేసి పక్కన పెడితే కొంచెం డెకరేషన్ చేయడం ఈజీ కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే మేడ మీదకి వచ్చేసాము కొంచెం లైట్ ఉండగానే. ఇంకా మా బుడ్డోని కూడా తీసుకొచ్చాము, ఎవరి పాటికి వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా పెళ్ళంటే మా ఇంట్లో పనులన్నీ మేమే చేసుకోవాలి ఓన్గా, బయట నుంచి ఎవ్వరు వచ్చి హెల్ప్ చేసే అంత రిలేటివ్స్ మాకు లేరు. సో మా మమ్మీ వాళ్ళు, నేను, మా అక్క, మా చెల్లి అండ్ అత్త వాళ్ళు ఉంటే అత్త, చిన్నపిల్ల షన్ను, అట్లా మా అక్క వాళ్ళ ఆడపడుచు, అత్తయ్య గారు, అంతే తప్ప ఇంకెవరు ఉండు. అండ్ కిరణ్ నా ఫ్రెండ్ కాబట్టి సో కిరణ్ కూడా మాకు మంచిగా హెల్ప్ చేస్తాడు. సో ఇంకా అదంతా తీసేసి పక్కన పెట్టేసిన తర్వాత కిందకు వచ్చాము. ఆల్మోస్ట్ 6-7 ఆ టైం అవుతుంది. సో పిల్లలందరూ సినిమా చూస్తూ ఆడుకుంటూ భలే సందడి సందడిగా ఉండింది. నేనైతే యాపిల్ తింటున్నా. అప్పటికే ఇంకొక కైండ్ ఆఫ్ ఫీలింగ్ స్టార్ట్ అయిపోయింది నాకు లోపల నుంచి. అది నేను బయటికి ఎక్స్ప్రెస్ చేయట్లేదు కానీ బట్ లోపల ఉండింది. ఇంకా ఇక్కడ అందరం కూర్చొని పిచ్చపాటి వేసుకుంటున్నాం అనమాట. సో రిషిగడికి అయితే నేను పూరి పెడుతున్నా. ఇంకా పక్క నుంచి మా అక్క, మా చెల్లి పూరి చపాతీ చేస్తున్నారు. చాలామంది ఉన్నారు కదా, సో అందుకని చెప్పి ఇంకో పక్క మా అక్క వాళ్ళ ఆడపడుచు అంటే వదిన ఇట్లా ఐబ్రోస్ అవన్నీ చేయించుకుంటున్నారు అనమాట. ఇంటికి వచ్చే చేశారు, ఎందుకంటే ఎక్కువ టైం లేదు కదా బయటికి వెళ్ళి చేసుకునే దానికి. సో నేను కూడా ఇంటికి పిలిపించే చేసుకున్నాను. Pedicure and manicure and also facial చేయించుకోలేదు. ఫేషియల్ కూడా చేయించుకున్నాను, అంటే జస్ట్ క్లీనప్ అండ్ వ్యాక్స్ చేయించుకున్నాను, ఐబ్రోస్ అంతే. సో ఇంకా నేను కూడా బయటికి వెళ్ళి నాకు ఇంట్రెస్ట్ లేదనమాట. ప్రతి పార్లర్కి వెళ్ళి నాకు ప్రతిసారి కష్టమైపోతుంది. ఒక ఫిక్స్డ్ పార్లర్ అని లేదు నేను, అందుకని చెప్పి ఇంకా ఇంటికే పిలిపించుకొని చేయించుకున్నాను. బిందు బుక్ చేసింది ఎస్ మేడంలో. నాకు టోటల్గా మొత్తం సర్వీసెస్ 2300 అట్లా పడినాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఎవరైనా పెండింగ్ ఉంటే మళ్ళీ తననే ఆ అక్కని పిలిపించి ఇట్లా ఐబ్రోస్ అవి చేపిస్తున్నాము. సో ఇంకా మళ్ళీ డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత కార్ మీద ఇట్లా పోస్టర్స్ వేస్తాం కదా, ఆ కార్డ్స్ అయితే వచ్చేసినాయి. మావి రాజావి కలిపి మేమే చేయించాము. Because ఒకళ్ళే ఉంటే బెస్ట్ కదా, మళ్ళీ తను వేరే చోట మేము వేరే చోట ఎందుకని చెప్పి మాదైన దానికేమో మా ఇంటి పేరు, వాళ్ళదైన దానికి వాళ్ళ ఇంటి పేరు వేసుకొని చేయించేసుకున్నాము. అండ్ నేను ఈ డ్రెస్ నక్షత్ర ఫ్యాషన్ జ్యువెలరీ అనే పేజ్ వాళ్ళు నాకు పంపించారు, మంగళ స్నానానికి అట్లా హెల్ప్ అవుతుంది అని చెప్పి. సో దానికి ఏంటంటే నాకు హ్యాండ్స్ రాలేదు, నేను ఆ హ్యాండ్స్ కుట్టించడానికి ఇచ్చానమాట. అది టైలర్ దగ్గర నుంచి తీసుకొచ్చారు మా అక్క వాళ్ళు. సో అండ్ ఇది రిసెప్షన్ది. రిసెప్షన్ దానికి కూడా హ్యాండ్స్ లోపల ఇది వచ్చింది తప్ప క్లాత్ ఆల్రెడీ స్టిచ్ చేసి రాలేదు, నేను స్టిచ్ చేయించాను. సో ఇక్కడ అదే చెక్ చేసుకుంటున్నా మంచిగానే ఉండిందా లేదా అని చెప్పి. అయితే నేను హాఫ్ హ్యాండ్స్ పెట్టించాను. నాకేంటంటే హాఫ్ హ్యాండ్స్ పెట్టించినప్పుడు కొంచెం హ్యాండ్స్ లావుగా కనిపిస్తాయి, నేను ఎప్పుడు ఫుల్ ప్రిఫర్ చేస్తాను జనరల్గా. సో ఇక్కడ అందుకే చెక్ చేసుకుంటున్నా బాగానే కుట్టారా లేదా, లూజ్గా ఉండిందా లేదా అని చెప్పి. ఆ తర్వాత నేను స్పెక్స్ తెప్పించాను అనమాట. ఎందుకంటే నేను ఒక రీల్ చూసాను ఇన్స్టాగ్రామ్లో, ఈ మధ్య బాగా రీల్ ఒకటి ట్రెండ్ అవుతుంది కదా, అట్లా స్పెక్స్ పెట్టుకొని అదంతా చేస్తారు అని చెప్పి. ఈ మార్కర్ అస్సలు పనిచేయట్లేదు, కొత్తవే కానీ కూడా పనిచేయట్లేదు, నాకు పైగా చెయ్యి వణుకుతుంది. సో అందుకని చెప్పి మెల్లగా రాస్తున్నాను అనమాట. తర్వాత షన్నుకి ఇచ్చి షన్ను చేత రాపిచ్చాను. మనకి టైం దగ్గర పడే కొద్దీ ఏంటంటే చాలా ఎమోషనల్గా ఇదిగా డల్గా అయిపోతాము ఎవ్వరు బయటికి. ఆ రోజు పాప మా మమ్మీ ఏడ్చారు నైట్, మా చెల్లి కూడా. సో నేను అస్సలు ఎక్స్ప్రెస్ చేయను, నాకు ఎంత లోపల ఉండని దుఃఖం తన్నుకొచ్చేస్తున్నా కూడా నేను అస్సలు ఏడవను. సో వీళ్ళందరూ పడుకున్న తర్వాత మెల్లగా అట్లా వాటర్ వస్తూ ఉంటాయి అన్నమాట కళ్ళల్లోంచి. అది కూడా ఎవ్వరికి తెలియనివ్వను. ఉంటుంది, ఎవరికి ఉండదు. పెళ్ళైపోతుంది అంటే ఎవరికన్నా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఒక పక్క హ్యాపీగా ఉంటుంది, ఒక పక్క బాధగా ఉంటుంది. It's mixed emotions. So ఈ బ్యానర్ చేయించారనమాట ఇంటి దగ్గర కడదామని చెప్పేసి మా మమ్మీ. అప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి స్ట్రగుల్ అయితే ఆ ఒక్క హ్యాష్ ట్యాగ్ ర్యాపో అనేది రాయగలిగాను నేను. సో ఇంకా టైం వేస్ట్ అయిపోతుంది, ఇంకా మళ్ళీ రేపు పొద్దున్నే 3కి లేవాలి, ఎందుకంటే నెక్స్ట్ డేనే కదా పెళ్ళి. సో వెంకటేశ్వర స్వామి పూజ అదంతా చేస్తారు కదా, నెక్స్ట్ డేనే లేవాలి, త్వరగా లేవాలి అని చెప్పేసి అప్పటికే మా మమ్మీ మా అత్త వాళ్ళు పడుకుందాము లేట్ అయిపోతుంది, పిల్లలు లేవక్కర్లేదు, నువ్వు లేవాలి కదా, నువ్వు పడుకో, అది వదిలేసేయ్ అని అంటున్నారు. కానీ నాకు ఆ రీల్ చేయాలని ఉండింది. సో నేను చాలా ట్రై చేస్తున్నా, ఆ మార్కర్ ఎందుకో వర్క్ అవ్వట్లేదు, చాలా కొట్టి కొట్టి రాస్తున్నా కూడా వర్క్ అవ్వట్లేదు. సో ఇంకా నా వల్ల కాదులే అని చెప్పి అదికి వరకు రాసి తర్వాత షన్నుకి ఇచ్చేసా. షన్ను అయితే మంచిగా రాస్తుంది, అది దాని ఆన్సర్ షీట్స్లో నోట్ బుక్స్లో వాటిలో ఎక్కువ పెన్ను కంటే పెన్సిల్ కంటే మార్కరే యూస్ చేస్తుందంట. సో వాళ్ళ క్లాస్ టీచర్ ఇట్లా తిడతారని చెప్పేసి తప్పులు రాస్తే సో ఎక్కువ మార్కరే యూస్ చేస్తుందంట. నేను రాస్తాను ఇవ్వక్క నాకు అలవాటే అని చెప్పేసి తీసుకుండింది.
నేను చాలామంది మీరు కామెంట్స్ పెడుతున్నారు చూస్తున్నాను, డ్రెస్సెస్ గురించి, మీరు ఎందుకు ఇంత తక్కువకు తీసుకుంటారు, మీరు ఎందుకు ఇట్లా లో కాస్ట్వి, ఇట్లా ఎందుకు చీప్వి వేసుకుంటారు అంటారు. నాకు అర్థం కాదు. పెళ్ళి మొత్తం ఎవరైనా ఒక బాధ్యత తీసుకొని చేస్తున్నప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవడం చాలా కష్టమవుతుంది. Every penny is very important. ఇప్పుడు ఇంట్లో పేరెంట్స్ చేసేటప్పుడు మీ డాడీని, లేకపోతే మీ అక్క వాళ్ళు, మీ చెల్లి వాళ్ళు, మీ అన్న వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళని అడగండి. మనం పెళ్ళి ఒక్క రూపాయి అనుకుంటే 10 రూపాయలు అవుతుంది, అంత ఖర్చు ఉంటుంది. సో ఇక్కడ నేను ఫైనాన్షియల్గా కానీ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి కానీ మొత్తం నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నప్పుడు నాకు ప్రతీదీ ఇంపార్టెంటే. నాకంటే ఏవైతే ఇంపార్టెంట్ వాటికి నేను మనీ పెట్టాలో వాటికి నేను పెట్టడానికి చూస్తాను. సో ఊరికే ఇప్పుడు నేను హల్దీ రోజు వేసుకున్న అవుట్ఫిట్కి అది నేను వేసుకొని వెంటనే ఇచ్చేస్తాను, జనరల్గా పాతవే వేసుకోవాలి. సో అందుకని నా దగ్గరున్న వాటిలో మంచిగా నాకు నచ్చిన విధంగా చూస్ చేసుకొని వేసుకున్న వాటికి కూడా ఎన్ని నెగిటివ్ కామెంట్స్ అంటే, సో జడ్జ్ చేసే ముందు ఒకసారి మా పొజిషన్స్లో ఉండి, మా సిచ్యువేషన్లో ఉండి, ఒక సింగిల్ పేరెంట్గా ఉండి, ఫైనాన్షియల్గా ఇది ఉండి మాట్లాడి ప్లీజ్ అట్లా పెట్టండి. మీ పాటికి మీరు పెడతారు, నేను జనరల్గా కన్సిడర్ చేయను. మీ ఆలోచన విధానం మారాలనేది నా ఉద్దేశం. మీ కామెంట్స్ వల్ల నేను ఏదో హర్ట్ అయిపోయాను, ఫీల్ అయిపోయానని కాదు. బట్ అట్లా పెట్టడం వల్ల ఏంటి అంటే మీ థాట్ ప్రాసెస్ అనేది నాకు మంచిగా లేదు అని నాకు అనిపించింది. కొంతమంది అంత నెగిటివ్గా పెడుతుంటే బట్టల గురించి అంత వర్స్ట్గా చిరిగిపోయి మరీ దారుణంగా ఉండేవైతే నేను వేసుకోలేదు. నాకు కంఫర్టబుల్గా ఉండి ఓకే నేను బాగానే కనిపిస్తాను ఫొటోస్లో, వీడియోస్లో, తర్వాత చూసుకున్నా నాకు బాగానే ఉండింది అనుకున్నవే నేను వేసుకున్నాను. మరీ చీప్గా ఇప్పుడు కూడా పిసినార్లా బిహేవ్ చేస్తున్నారు అట్లాంటి కామెంట్స్ అస్సలు పెట్టద్దు. Because మీరు ఆ పొజిషన్లో ఉండి, అంటే ఇప్పుడు పెళ్ళి మొత్తం నేను చేస్తున్నాను, ఎవ్రీ పెన్నీ ఇట్లా ఖర్చు పెట్టి చేస్తున్నాము, లేకపోతే సింగిల్ పేరెంట్గా ఉన్నప్పుడు మా మమ్మీకో మా అక్క వాళ్ళకో వీళ్ళకో బర్డెన్ అవ్వకుండా చూసుకోవడానికి ట్రై చేస్తున్నప్పుడు చాలా కాంప్రమైజ్ అవ్వాలి. నిన్న నాకు ఏం సరదాగా ఉండదు ఊరికే అట్లా పిచ్చి పిచ్చివి వేసుకొని పిచ్చివి నగలు పెట్టుకొని ఇది చేసేదానికి అంత ఎవ్వరికీ సరదా ఉండదు. అందరికీ మంచిగా చేసుకోవాలనే ఉంటుంది. It depends on the situations, అన్నీ క్యాలిక్యులేట్ చేయాలి. మనం దేనికి పెడుతున్నాము, ఏది ఇంపార్టెంట్ అనేది నేను కన్సిడర్ చేసుకొని నేను అట్లా బిహేవ్ చేస్తాను. సో అది అంతేగాని సింపుల్గా జడ్జిమెంట్లు పాస్ చేసేసినంత ఈజీగా ఉండదు. అదే నేను నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ ఇచ్చే రిప్లై, నా బట్టల గురించి ఏదైతే మీరు డిస్కషన్స్ పెట్టుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో, సో వాళ్ళందరికీ అనమాట. ఇంతకు మించి ఎవ్వరూ చెప్పలేరు. అబ్బాయిలకే చాలా చేయడం చాలా కష్టం ఈ రోజుల్లో, బాగా సంపాదించి పెళ్ళిళ్ళు చేయడమే. అట్లాంటిది ఇంకా అమ్మాయిలు అంటే ఆలోచించుకోండి మీరే. సో ఇంకా ఫైనల్గా అయితే నా వల్ల కాక ఇంకా షన్నుకి ఇచ్చేసాను ఈ మార్కర్తో రాయమని చెప్పి. అది ఏదో కింద పడి మీద పడి కష్టపడి ఎట్లాగొట్లా రాసింది. సో పూజ వరకు మంచిగానే వచ్చింది, రాజాది మాత్రం కొంచెం ఆ నేమ్ అటు ఇటుగా అయిందనమాట. సో ఫైనల్కి ఎట్టకేలకైతే షన్ను రాసింది. యాక్చువల్గా ఫస్ట్ ఒక స్పెక్స్ మీదే రాసి అది రిపీటెడ్ చేద్దాం అనుకున్నాము. బట్ కానీ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఏంటంటే సరదాగా ఉంటుంది.
పెట్టుకున్నదే మళ్ళీ వేరే వాళ్ళు ఇచ్చేదాకా వెయిట్ చేయాలంటే కష్టంగా ఉంటుందని చెప్పి మొత్తం ఒక 3-4 స్పెక్స్ మీద రాసి ఇంకొక 2 స్పెక్స్ నార్మల్గా ఉంచామన్నమాట. గబుక్కుని ఎవరైనా ఫొటోస్ దిగాలన్నా అట్లా. ఇది కూడా లాస్ట్ మినిట్లో తెప్పించాను నేను, నాకు బయటికి వెళ్ళే ఆప్షన్ లేక తెప్పించుకున్నాను. ఇంకా మంచి కలర్స్లో ఉన్నవి కూడా గ్లాసెస్ తెప్పిద్దాం అనుకున్నా కానీ బట్ అంత టైము దానికి ఇచ్చి ఆలోచించి మళ్ళీ గుర్తు చేసి తెప్పించే అంత ఇది లేకపోయింది. సో ఇక్కడైతే ఫైనల్గా సాధించాము అని నేను షన్ను ఇట్లా చేస్తున్నాం అనమాట. మొత్తానికి ఇంకా అందరూ పడుకున్నారు, మా మమ్మీ అత్త వాళ్ళు అండ్ పిల్లలు అప్పుడే నాతో పాటు పడుకుంటానని ఉంటే వాళ్ళు కూడా నాతో పాటు పడుకున్నారనమాట. సో మొత్తానికి బిఫోర్ వెడ్డింగ్ ఇట్లా జరిగిందనమాట. ఆ డే మొత్తం మిక్స్డ్ ఎమోషన్స్, కానీ నేను ఏది ఎమోషనల్ది రికార్డ్ చేయలేదు వాంటెడ్గానే, because నాకు చూస్తే హ్యాపీగా అనిపించాలి తప్ప అది చూస్తే బాధ అనిపించకూడదు అని చెప్పి నేను ఏమీ అది రికార్డ్ చేయలేదు అండ్ యాడ్ కూడా చేయలేదు. కానీ అందరికీ ఆ బాధ ఉంటుంది, ఈవెన్ నాకు కూడా ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు మనం అక్కడ పెరిగి వెళ్ళాలి అంటే వాళ్ళని వదిలేసి కష్టంగానే ఉంటుంది. బట్ I know నేను వస్తూ వెళ్తూనే ఉంటాను ఆఫీస్ నుంచి అటే కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళే నేను ఆఫీస్కి వెళ్ళడము, ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు వెళ్ళడము చేస్తా కాబట్టి కొంచెం కొంచెం ఒక 20% తక్కువ ఫీల్ అవుతున్నాను అంతే, అంతకు మించి ఏం లేదు. నేనేదో పెద్ద బండరాయిని ఏం కాదు ఎమోషన్స్ లేకపోవడానికి. సో అంతే, ఇంకా ఈ వ్లాగ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.